ఈరోజు ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ నూట ఒక నూట ఐదవ జయంతి సందర్భంగా పెద్ద పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఆర్డిటి కాలనీలో ఆవరణంలో ఉన్నటువంటి ఫాదర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి ఆదినారాయణ మాదిగ, అలాగే మండల సిపిఐ కార్యదర్శి అయినటువంటి చింతా పురుషోత్తం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దపప్పూరు మండలం గ్రామ పంచాయతీ సర్పంచ్ కుమారుడైనటువంటి ఎర్రగొంగల గంగన్న, అలాగే పొదుపు సంఘ సభ్యులు అయినటువంటి లక్ష్మీదేవి, నాగేంద్రమ్మ, కుల్లాయమ్మ, పుష్ప, విద్యార్థులందరూ కూడా ఈరోజు పూలమాల వేసి ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. పాద ఫాదర్ ఆశయాలను కొనసాగించాలని అందరూ కూడా ఈ అనంతపురం జిల్లాకు ఆర్డిటి సంస్థ ఫాదర్ ఫెర్రర్ ఒక వరము లాంటి వాడు. ఆయన మన మధ్య లేకపోవడం, స్పెయిన్ దేశంలో పుట్టి అనంతపురం జిల్లాకు ఒక వరములాగా రావడం చాలా సంతోషించదగ్గ విషయం అని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఆర్డిటి సంస్థ ఒక దేవుని లాగా ఫాదర్ ఫెర్రర్ సంస్థను తీసుకుని రావడం ఒక వరము అని కూడా మేమందరం కూడా తెలియజేస్తున్నాం. దాదాపు మా కాలనీలో, మా పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఒక సెంటు కొనాలంటే కూడా లక్ష రూపాయలు, లక్ష పైన పడే పడే కాలం. ఒక్కరికి కూడా ఒక ఐదు ఐదారు మందికి, ఎనిమిది మందికి, పది మందికి తప్ప భూములు ఉండేది. ఎవరికి కూడా భూములు లేవు. కూలికి పోతే ఇంట్లో జరుగుతుంది, లేకపోతే లేదు. అలాంటి సమయంలో ఆర్డిటి సంస్థ రావడం, సంస్థ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం వల్ల మేమందరం కూడా అభివృద్ధి పదంలో పయనించడం, ఆర్డిటి సంస్థ కూడా రెండు వేల పద్నాలుగు పదహైదు టైంలో సంస్థ పెద్దలు స్థలములు ఐదు ఎకరాల పదమూడు సెంట్లు భూమిని కొనడం, ఒక్కొక్క భూమి ఎకరా ఐదు ఐదు ఎకరా ఐదు సెంట్ ఐదు లక్షల ముప్పై వేలకు ఎకరా ఐదు ఎకరాల పదమూడు సెంట్లు కొనుగోలు చేయడం,
మీరు
ఇలాగా
నా ఆర్డిటి ఫాదర్ అని చెప్పి కూడా అన్న ఆర్డిటి ఫాదర్ ఫాదర్ దేనికి చేస్తున్నావు?
డ్రమ్సులు అయితేనేమి, పేద పిల్లలకు ఎడ్యుకేషన్ గ్రాంట్లు అయితేనేమి, ఇలా ఎన్నో కార్యక్రమాలు, స్కూల్ అయితేనేమి, ఇలా ఎన్నో కార్యక్రమాలు సంస్థ అభివృద్ధి పదంలో పయనించడం మేమందరం కూడా సద్వినియోగం చేసుకున్నాం. ఇప్పటికి కూడా ఆయన ఆశయాలు పేద పల్లెలకు, పేద ప్రజలకు సద్వినియోగం చేయాలని ఆయన సంకల్పాన్ని కూడా మేమందరం కూడా ముందుకు తీసుకుపోతామని కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే పేద పిల్లలకు స్పందించు సాయం అందించు అనే కార్యక్రమం రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా మేము రూపాయి రూపాయి రోజుకు రూపాయి చొప్పున ఇస్తున్నాం. ఈ సంవత్సరం రెండు రూపాయల చొప్పున కూడా మా గ్రామంలో కూడా మేము ఇప్పుడే పదకొండు గంటలకే కార్యక్రమం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు మా కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ ఆ కార్యక్రమానికి భావనారాయణ సారు, టెక్నికల్ డైరెక్టర్ అయినటువంటి భావనారాయణ సార్ కూడా వచ్చినాడు. ఆయన కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరపడం జరిగింది. ఉండీల ప్రోగ్రాం కూడా బాగానే ఘనంగా జరపడం జరిగింది. మేము ఈరోజు మా సంఘం ఆధ్వర్యంలో, ఎంఆర్పిఎస్ మాదిగ దండోర ఆధ్వర్యంలో మేము ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ మాకు కనిపించే దేవుడు, ఆయనకు విగ్రహానికి మేము కూడా మా ఎంఆర్పిఎస్ తరపున, మా కుల సంఘాల తరపున మేమందరం కూడా ఆయనకు ఘనంగా పూలమాల వేయాలనే సంకల్పంతో ఈరోజు మేము పూలమాల వేసి ఘనంగా నివాళులర్పిస్తున్నామని కూడా మేము తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఘనంగా ఆయన ఆశయాలను ప్రజల్లోకి తీసుకొని పోయి ఆయన ఏదైతే కోరుకున్నాడో ప ప్రజలందరూ కూడా బాగోగులు బాగుండాలని, పేద పల్లెల పేద ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఏదైతే సంకల్పించాడో ఆ వాటి కోసం మేమందరం కూడా కృషి చేస్తామని కూడా తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.